హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయి వీడియో తీయడానికైతే టైం కుదరలేదు. ఈరోజు అయితే వీడియో స్టార్ట్ చేశాను. మార్నింగ్ అయితే ఇప్పుడు డ్యూటీకి బయలుదేరేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు. ఇంటి నుంచి ఒక ఐదున్నర కిలోమీటర్ అయితే పికప్ పాయింట్ ఉంది. ఇక్కడ దగ్గరనే చీగాలి ఇచ్చారనమాట. ఏడు గంటల నలభై ఒక్క నిమిషానికి అయితే పికప్ టైమింగ్. ఇప్పుడు నేను ఇంటి దగ్గర బయలుదేరేసి ఒక ఐదు నిమిషాలు అయితే అయింది. ఒక పది నిమిషాలు లేదా పదహైదు నిమిషాలు అయితే ఇటు నుంచి జర్నీ టైం అనమాట. పికప్ పాయింట్కి దగ్గరకి దగ్గరలోనే ఉంది, వెళ్ళిపోతాను. మనకి ఏడు నలభై ఒకటి కాబట్టి నేను ఒక పదహైదు నిమిషాలన్నా ఏడు గంటలకైతే రీచ్ అయిపోతాను నేను. ఇంకా నలభై నిమిషాలు ఉంటుంది అక్కడ. మార్నింగ్ అయితే బండి క్లీన్ చేసినా కూడా ఈ నైట్ మంచు పడడం వల్ల పొద్దున్నే నేను క్లీన్ చేసిన, మళ్ళీ క్లీన్ చేసి నేను రెడీ వచ్చే లోపల మళ్ళీ అయితే మంచు పడి అంతా నీళ్ళమయం అయిపోయింది. అందుకని మళ్ళీ ఇంకోసారి అయితే నేను క్లీన్ చేసుకోవాలి. పికప్ పాయింట్కి అయితే వెళ్ళి నేను క్లీన్ చేసుకుంటాను. కంపెనీలో అయితే చెకింగ్స్ చాలా స్ట్రిక్ట్గా నడుస్తున్నాయి. నిన్న అయితే మన బండి అయితే చెక్ చేశారనమాట. చెక్ చేసి అది లెఫ్ట్ సైడ్లో డోర్ ఒకటి డెంట్ అయింది కదా కొంచెము, అదైతే రెడీ చేయించుకొని రమ్మని చెప్పారు. లాస్ట్ టైం అయితే మీకు చూపించాను డెంట్, ఇప్పుడు కూడా చూపిస్తాను. ఎండాకాలం స్టార్ట్ అయినా కూడా బయట చూడండి మంచు అప్పుడే స్టార్ట్ అయింది, మంచు పడుతూనే ఉంది. పొద్దున్నే అంత క్లీన్గా బండి తుడుచుకున్నా కూడా మళ్ళీ అయితే మంచు పడింది. గ్లాస్ మీద చూడండి ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అయితే నీళ్ళు ఇది అవుతున్నాయి. ఇప్పుడు నేను పికప్ పాయింట్కి వెళ్ళి ఫస్ట్ టిఫిన్ చేసేసి ఆ తర్వాత అయితే బండి క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఈరోజు అయితే ఫస్ట్ బండి సర్వీస్కి అయితే వదలాలి. సర్వీస్ చేపించి అయితే చాలా రోజులు అవుతుంది. అందుకని ఫస్ట్ బండి సర్వీస్కి వదిలేసి ఈరోజు అలాగే ఆ డంట్ పడింది కదా, ఆ డంట్ని అయితే అడుగుతాను చేస్తారా లేదా ఎట్లా అనేది. వాళ్ళు చేసేట్టు ఉంటే వాళ్ళ దగ్గర చేపిస్తాను. ఎంత అవుతుంది ఏమని అడిగేసి నేను తర్వాత అయితే చేపించి, ఒకవేళ ఏమన్నా పెయింటింగ్ అది ఇది ఎక్కువ ఉందంటే కనుక నేనేం చేస్తానంటే ఫస్ట్ ఆ డెంట్ తీపిచ్చేసి మెటల్ పేస్ట్ వేయించి ఆ పెయింట్ కావాలంటే నేనే వేసుకుంటాను. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఒకసారి ఆ స్ప్రే అయితే చేపించాను అనమాట. అదే కలర్లోనే, అంటే సేమ్ ఈ కలర్లోనే లేదు, కొంచెం అయితే డిఫరెన్స్గా ఉంది. అదైతే నేను స్ప్రే చేపించుకొని పెట్టాను. అది డెంట్ తీపిచ్చేసి మెటల్ పేస్ట్ వేయించుకొని ఒకవేళ కావాలంటే మనమే అయితే పెయింట్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే అది అడిగేసి ఒకవేళ ఈరోజే చేస్తానంటే ఈరోజే చేపిస్తాను, లేదంటే ఒకవేళ రేపు రమ్మంటే రేపు అది మెటల్ పేస్ట్ వేయించేసి ఫస్ట్ నేను అది క్లియర్ చేసుకోవాలి.
లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందన్నమాట కంపెనీలో. ఆల్రెడీ నిన్న చెక్ చేసి ఆయన చెప్పాడు, ఇలా వీకెండ్ అయితే అది రెడీ చేయించుకొని నాకు నెక్స్ట్ చూపించాలి, లేకపోతే కనుక నెక్స్ట్ మండే చూశానంటే నేను గ్యారెంటీగా ఫైన్ వేస్తానని చెప్పారు. ఏమంటే మనకి మండే వరకు టైం ఇచ్చారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు, చేపించేయచ్చు. అసలు ఇంతకుముందు అది జరిగి దగ్గర దగ్గర బండి తీసుకొని ఒక ఆరు నెలలకే అది డెంట్ పడింది. ఇప్పటి వరకు అయితే ఎవరు చూడలేదు, చూశారు కానీ చూసినా కూడా ఎవరు ఏం పట్టించుకోలేదు. ఒకసారి చెప్పారనమాట ఇంతకు ముందే రెడీ చేయించుకోమని, కానీ ఎవరు పట్టించుకోరు కదా అంటని చెప్పి నేను అలాగే ఉండిపోయాను. ఇప్పుడైతే నిన్న చెక్ చేసినోడైతే వేరే వెండర్ సూపర్వైజర్ అనమాట. అంటే ఒక్కొక్క వెండర్కి ఒక్కొక్క సూపర్వైజర్ ఉంటారు కదా. ఇప్పుడు మా వెండర్లో ఒక సూపర్వైజరు, ఇంకొక వెండర్లో సూపర్వైజర్, అంటే ట్రావెల్స్ పరంగా ఒక్కొక్క ట్రావెల్స్కి ఒక్కొక్క సూపర్వైజర్ ఉంటారనమాట. ఇంకా తెలిసిందే కదా, వాళ్ళ వాళ్ళ వెండర్స్ మాత్రం అంతే, వాళ్ళ వాళ్ళ ట్రావెల్స్ బండ్లు మాత్రము ఏమీ పట్టించుకోరనమాట. వేరే ట్రావెల్స్ బండ్లకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే అది చూపిస్తారనమాట. వాళ్ళు చూపించి తర్వాత అడ్మిన్ పిలిపించి, అంటే మామూలుగా చెక్ చేస్తారు కదా అడ్మిన్ వాళ్ళు, వాళ్ళని పిలిపించి అది చూపించాడు అనమాట. లేకపోతే ఆయన కూడా అసలు ఇంతకుముందు చూశాడనమాట, చూసి కూడా ఆయన ఏం మాట్లాడలేదు. కానీ నిన్న వేరే వెండర్ సూపర్వైజర్ చూపించేసరికి ఇక సోమవారం వరకు టైం అయితే ఇచ్చాడు. లాస్ట్ వీకెండ్కి అయితే రెడీ చేయించుకొని వచ్చి అది నాకు చూపించు, లేదంటే మళ్ళీ నేను ఫైన్ వేస్తాను అన్నాడు. ఫైన్ వేస్తారు, తర్వాత గాడి కూడా డియాక్టివేట్ చేస్తారనమాట, అంటే డ్యూటీలు ఇవ్వకుండా. అది రెడీ చేయించుకొని వచ్చేంత వరకు డ్యూటీలు ఇవ్వకుండా బండి నిలబెట్టేశారనమాట. అందుకని ఎట్లో టైం ఇచ్చాడు కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. నేను అది రెడీ చేయించేసి ఆయనకైతే చూపించాలి. ఇక నెక్స్ట్ బండి సర్వీస్ అయితే దగ్గర దగ్గర పది పదిహేను వేలు అయితే దాటేసింది అనమాట. అదే అయితే నేను సర్వీస్ చేయించాలి. పికప్ పాయింట్కి అయితే దగ్గరలో ఉన్నాను. అది డెంట్ అయితే చూపిస్తాను రండి, అది ఎక్కడ ఉందో అది ఏమనేది చేయించాలి, రెడీ చేయించాలన్నారు కదా, చూపిస్తాను ఉండండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ డెంట్, ఇదే రెడీ చేయించాలంట. ఇదైతే పెద్దగా ఏం కాలేదు కానీ అది ఎందుకో వాళ్ళు కంపల్సరీగా చేయాలి అన్నారు. కింద అయితే కొంచెం రస్ట్ పట్టింది చూడండి. చేయించుకుంటే అయితే మనకే బెస్ట్ మేలు. తర్వాత ఇక్కడ కొంచెం డెంట్ అయింది కదా, దీన్ని కూడా రెడీ చేయాలన్నారు. యాక్చువల్గా ఇది రెడీ అవుతుందో లేదో తెలియదు కానీ రెడీ చేయించాలి. అడిగి చూస్తే ఒకవేళ రెడీ అయిందంటే దీన్ని కూడా రెడీ చేయించాలి.
ఇక చూడండి బండి ఎలా ఉందో. పొద్దున్నే అంత క్లీన్ చేసుకొని వచ్చినా కూడా మంచి అలా పడింది చూడండి. మార్నింగ్ అయితే క్లీన్ చేశాను, క్లీన్ చేసినా కూడా ఇలా అయిందనమాట. గలీజ్ గలీజ్గా ఉంది. చూశారు కదా డంటు అది ఎలా ఉందనేది. దాని అయితే కంపల్సరీగా రెడీ చేయించాలన్నారు. ఇంకా దాన్ని రెడీ చేయించేసి వాళ్ళకైతే చూపించేస్తే మళ్ళీ ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే యూనిఫామ్ కూడా బాగాలేదు బాగాలేదు అంటున్నారు. కాకపోతే యాక్చువల్గా యూనిఫామ్ అయితే బాగుంది. ఇంతకుముందు అయితే ఎవరు కూడా అసలు అంత స్ట్రిక్ట్గా అడిగేవాళ్ళు కాదనమాట యూనిఫామ్. అంటే ఎక్కువ గలీజ్ కాకుండా మనమే చూసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న డాట్ పడినా కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే ఫైన్స్ వేస్తున్నారు. యూనిఫామ్ ఇది తీసుకొని కూడా చాలా రోజులు అయిపోయిందనమాట యూనిఫామ్స్. ఇంక ఇవైతే కొత్తవి అయితే కుట్టించాలి. రెండు జతలు అయితే తీసుకొని కుట్టించేసి తర్వాత అయితే ఇంక వాళ్ళకి చూపించాలి. అవి కూడా రోజు వచ్చి చెక్ చేస్తున్నారనమాట. రోజు రోజుకి రెండు సార్లు చేస్తున్నారు. రోజుకి ఒక్కసారైనా కంపల్సరీగా చేస్తారు. లేదంటే రెండు సార్లు అయితే రానే వస్తున్నారు అనమాట. మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, ఈవినింగే ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు చెక్ చేస్తున్నారు అనమాట. కింద పార్కింగ్లో ఒకసారి, తర్వాత పైన స్టేజింగ్లో ఒకసారి వేసినప్పుడు చెక్కింగ్కి వచ్చినప్పుడు అందరు బండ్లు చేశారనమాట. అసలు ఆల్రెడీ చేసినారన్నా కూడా వాళ్ళు మళ్ళీ చేస్తుంటారు. అందుకని చాలా స్ట్రిక్ట్ అయిపోయింది అనమాట. అందులో అందులోనూ మనం వైట్ బట్టలు కదా, వైట్ బట్టలు అయితే తొందరగా గలీజ్ అయితే అయిపోతుంటాయి. ఏం చేసే చేసేకి కాకపోతే ఇవి కూడా కొంచెం పాతవి అయిపోయినాయి యూనిఫాము. నేనైతే ఇంకా కొత్త కుట్టించుకుందాం అనుకుంటున్నాను. శనివారం అయితే కట్ పీస్ తీసుకొని సేమ్ వైట్ అండ్ వైట్ రెండు ప్యాంట్ కానీ షర్ట్ కానీ రెండు వైట్ అండ్ వైటే ఉండాలి. దాంట్లో కొంచెం కూడా కలర్ డిఫరెన్స్ ఉండకూడదు. డిఫరెన్స్ ఉన్నా కూడా మళ్ళీ దానికి కూడా ఫైన్స్ వేయడము లేదా ఏదో ఒకటి అడ అడగడము అది ఇది ఉంటుంది. అందుకని రెండు ఒకటే కలర్ ఉండేట్లుగా చూసుకొని యూనిఫామ్ అయితే కుట్టించాలి. అండి ఈరోజు ఇంకో కంపెనీలో ఒకే డ్యూటీని అయింది. రెండో డ్యూటీ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ మనకి సెవెన్ ఫార్టీకి పికప్ ఇచ్చారు కదా, అది లాగిన్ చేసేసరికి ఎనిమిది నలభై రెండు నిమిషాలు అయితే అయింది. ఎనిమిది నలభైకే పికప్ ఉన్నింది కదా ఇంకోటి, అందుకని క్యాన్సిల్ చేశారు. ఈరోజు ఇంకో కంపెనీలో అయితే పది పద పదకొండు గంటల లాగిన్ లేదా పన్నెండు గంటల లాగిన్ ఇస్తారనుకున్నా, కానీ ఇవ్వలేదు. అందులోనూ రూట్లు తక్కువ ఉన్నాయి ఉన్నాయన్నారు. ఎందుకంటే రేపు హోలీ పండుగ ఉంది కదా, ఇంకా లాంగ్ లీవ్ చిక్కుతుందని ఈ రోజు నుంచే కొంతమంది లీవ్ అయితే పెట్టుకునేస్తారు. ఇంకా రేపు శుక్రవారం కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు లీవ్ ఉంటుందని ఇంక ఈ రోజే ఎక్కువ నార్త్ ఇండియన్స్ లీవ్ పెట్టుకొని లాంగ్ లీవ్ తీసుకొని ఊర్లకు వెళ్ళిపోతుంటారు. అందులోనూ ఇంకా కంపెనీలో నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి లీవ్ అయితే ఇచ్చేస్తారు. అందుకని ఒంటి గంట లాగిన్ అయితే ఇచ్చారనమాట. సర్వీస్ చేయించడానికి అయితే కుదరదు. ఇంకా రేపైతే పదకొండు గంటల లాగిన్ ఇస్తాను, షార్ట్ రూట్ ఇస్తాను రేపు. ఈరోజు అట్లా లాంగ్ రూట్ ఉంది చేసుకొని రా అన్నారు. అందుకోసమని ఇప్పుడు వెళ్తున్నాను. దగ్గర దగ్గర కంపెనీ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంది. కానీ వస్తూ ఉంటే ఇక్కడ ఏదో అడవిలోకి వెళ్ళినట్టుంది. లొకేషన్ చూపిస్తాను చూడండి, ముందర కనిపిస్తుంది కదా, ఏదో అడవిలాగా ఉంది ఇక్కడంతా. ఇంత పెద్ద సిటీలో కూడా ఇలా ఉందంటే కొంచెం చూసేదానికైతే బాగుందన్నమాట లొకేషన్. చూడండి, అటుపక్క ఇటుపక్క అంతా మొత్తం మాన్లే ఉన్నాయి. అందులోనూ మిట్టు ఉంది కొంచెం, ఇది ఏదో కొండలాగా ఉందన్నమాట. ఇలా సిటీలో అడవిలో వెళ్ళినట్టుంటే, ఇలా సిటీలో ఒక పెద్ద అడవి ఉందంటే చాలా బాగుంటుంది చూడండి. రోడ్డు కూడా చిన్న రోడ్డు అనమాట, డబల్ రోడ్డు. ఆపోజిట్ వెహికల్స్ కూడా వస్తున్నాయి చూడండి. కాకపోతే లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇంకా ఒక ఐదు కిలోమీటర్లు అయితే పికప్ పాయింట్ ఉంది. ఒక పది నిమిషాలు అయితే చూపిస్తా ఉంది. ఎంత దూరం ఉందో తెలియదు ప్రస్తుతానికైతే. ఈ మొత్తం అడవి అంతా ఎంత దూరం ఉందో తెలియదు ప్రస్తుతానికి. చూద్దాం, ఎంత దూరం ఉంటే అంత దూరం వరకు చూపిస్తాను. ఈరోజు సర్వీస్ అయితే చేపిద్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు. ఇంకా రేపైతే ఇద్దాం వదులుదాంలే అనుకొని, ఇంకా శనివారం వదులుదామంటే కుదరదు. ఎందుకంటే శనివారం ఆదివారం మనకి లీవ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు ఏదన్నా ఓలా ఊబర్గా చేసుకోవడము, ఏదో వేరే పర్సనల్ బాడీ ఏమన్నా వస్తే చేయడము అలా ఉంటుంది. అందుకోసమని ఇంకా శనివారం వదలదలుచుకోలేదు. రేపైతే ఇంకా వదిలి సర్వీస్ చేయించుకుంటాను. ఓ ఇది కొంచెమేనండి అడవి ఉండేది, ఇక్కడ దాకే చూడండి. మళ్ళీ అటు సైడ్ అయితే మనకి బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా. అయినా కొద్దిపాటి దూరం కూడా లొకేషన్ చాలా బాగుంది చూడండి. వీటికే ఎండ్ అనమాట లొకేషన్. ఇంకా ముందరికైతే మొత్తం అంతా బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి. ఈ రూట్లో అయితే చాలా వరకు ట్రాఫిక్ తక్కువ ఉంది, ఎందుకంటే ఇది సిటీ అవుట్స్కట్లో ఉంది కాబట్టి ట్రాఫిక్ తక్కువ ఉంది అనుకుంటాను. చూడండి ఎంత ఖాళీగా ఉన్నాయి రోడ్లు. అదే మెయిన్ సిటీలోకి వెళ్తే మాత్రం ఇంత ప్రశాంతంగా ఎక్కడుంటుంది, బీభత్సంగా ఉంటుంది ట్రాఫిక్ అయితే.
ఇక్కడ నుంచి ఆఫీస్కి అయితే రిటర్న్ మళ్ళీ సేమ్ డిస్టెన్సే చూపిస్తుంది. కాకపోతే నెక్స్ట్ పికప్ పాయింట్లు ఎక్కడెక్కడ ఇచ్చారో తెలీదు. అందులోనూ ఇప్పుడు న్యూట్రల్ పాయింట్స్ పాయింట్స్ కాబట్టి ఆన్ టైంకి అయితే మనం పికప్ చేయాలి. అంటే ఫస్ట్ పికప్ అయితే మనం ఆన్ టైంకి అయితే చేయాలి. ఒక మిగతా ఒకవేళ ట్రాఫిక్ వల్ల లేట్ అయినా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఫస్ట్ పికప్ ఏది ఉందో ఆ పికప్కి అయితే ఆన్ టైంకి వెళ్ళాలన్నమాట. లేదంటే చెప్పాను కదా ఇంతకు ముందే పెనాల్టీలు ఎక్కువ ఉంటాయి ఏంటనని. అందుకోసం అయితే నేను అందులోనూ పికప్ టైం వచ్చేసి మనకి ఇప్పుడు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఇచ్చారనమాట. ఇంకా మనకి బోలెడంత టైం ఉంది. అందుకని ముందుగానే వెళ్ళి అక్కడెక్కడన్నా మాను దొరికితే మాను కింద అయితే వేసుకుంటాను. అందులోనూ మనకి ఎటు టైం ఉంది కాబట్టి ఇంకా వేరే కంపెనీలో ఇంకొక లాగిన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది కదా, అందుకని టైం ఉంది కదా అని చెప్పి బయలుదేరి వచ్చేసాను. మనం పికప్ పాయింట్కి వచ్చేసే తర్వాత ఒకవేళ వాళ్ళు వచ్చేది లేట్ అయినా మనకి ఇబ్బంది ఉండదు. కాకపోతే మనం పికప్ పాయింట్కి అయితే పోయేది కరెక్ట్గా ఉండాలి. అయినా వాళ్ళకేం టైమింగ్ ఎక్కువ ఇవ్వరులేండి. వాళ్ళ పికప్ టైం నుంచి రెండు నిమిషాలు అంటే దానికి మించి ఇవ్వరు. రెండు నిమిషాల లోపల అంటే వాళ్ళ టైం ఏది ఉందో ఆ టైం నుంచి రెండు నిమిషాలు ఎక్స్ట్రా ఇస్తారనమాట వాళ్ళు వచ్చేదానికి. ఆ రెండు నిమిషాల్లో కూడా రాలేదంటే ఇంకా అక్కడి నుంచి నో షో చేసుకొని మూవ్ చే మూవ్ చేయడమే. అంటే వాళ్ళకి ఒక ఇన్ఫామ్ చేసేయాలి, రాలేదు ఎంప్లాయింట్ అని చెప్పి ఒక ఇన్ఫామ్ చేసేయాలన్నమాట. డబుల్ రోడ్డు రోడ్ అయితే చాలా బాగుంది. ఇట్లా ఖాళీగా ఉంటే తొందర తొందరగా డ్యూటీలు కూడా చేయొచ్చు అనమాట. కానీ ఈ బెంగళూరు తెలుసు కదా ఎలా ఉంటుందనేది. ఇంకా ఇక్కడి నుంచి రెండు రెండున్నర కిలోమీటర్ ఉంది దగ్గరనే. ఐదు ఐదు నిమిషాలు అయితే రీచింగ్ టైం చూపిస్తూ ఉంది. కాకపోతే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్కడెక్కడ పాయింట్లు ఉన్నాయో తెలియదు. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. నాకు తెలిసి దగ్గర దగ్గర ముప్పై కిలోమీటర్లు అయితే అయిపోవచ్చు అనమాట. కానీ ఇంకేం చేయలేము, ఇంక ఈరోజు ఒకరోజు అట్లా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళున్నారు. మామూలుగా పదహైదు నుంచి ఇరవై లోపలనే పికప్ పాయింట్ పాయింట్ ఇస్తాను. ఈరోజు ఇంకా డ్యూటీలు తక్కువ ఉన్నాయని లాంగ్ అయితే ఇచ్చారనమాట. ముందర చూడండి, ఒక పైన ఫ్లైఓవర్ మాదిరి కనిపిస్తుంది కదా, అది బెంగళూరు టు మైసూర్ హైవే అనమాట. అది వెహికల్స్ వెళ్తున్నాయి కదా, కనిపిస్తుందా మీకు? అది వచ్చేసి బెంగళూరు టు మైసూర్ హైవే అనమాట, ఎక్స్ప్రెస్ హైవే, నైస్ రోడ్ అది. నేను అందులో ఒకసారే వెళ్ళాను, అది ఆ రోడ్లో ఒకసారే వెళ్ళాను మైసూర్కి నేను లాస్ట్ టైం అయితే వెళ్ళాను. ఎక్స్ప్రెస్ హైవే అనమాట అది.
ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మైసూర్ రోడ్కి వెళ్తాము, ఇక్కడ రైట్ తీసుకుంటే బెంగళూరు సిటీలోకి, అంటే దగ్గర దగ్గర మనం నాయిండల్ దగ్గరికి వెళ్తాం అనమాట ఇక్కడ రైట్ తీసుకుంటే. కాకపోతే మనం స్ట్రైట్ వెళ్ళాలి. ఆ టోల్ నుంచి కూడా మనకి నైస్ రోడ్లో కూడా రూట్ చూపించింది కంపెనీ నుంచి వస్తే. కాకపోతే అటు నలభై నలభై కిలోమీటర్లు చూపించింది. మనం అంత దూరం ఎందుకు వెళ్ళాలి? చూడండి ఇక్కడంతా మళ్ళీ అవుట్స్కట్టే అనమాట. ఇది చిన్న చిన్న అడవులు మాత్రం ఉన్నాయి చూడండి. ఇది కొంచెం రోడ్డు బాగాలేదు. ఇక్కడ నుంచి సింగిల్ రోడ్ అయిపోతుంది చూడండి. ఏదో మన రోడ్డు ఉన్నట్టుంది. ఇది అడవే అనుకుంటా నాకు తెలిసి. ఇటు సైడ్ అంతా అడవే అనుకుంటా. రైట్ సైడ్ అంతా మొత్తం అడవి ఉంది, ఏది బిల్డింగ్లు కూడా ఏది కనపడలా. లెఫ్ట్ సైడ్లో మాత్రమే బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. మొత్తం అంతా ఎండాకాలం కదా ఇప్పుడు, మాన్లన్నీ ఆకులు రాలిపోతున్నాయి. ఆకులు రాలిపోయి కిందంతా మంటలు పడిపోయాయి అన్నమాట. అదేదో దేవస్థానం బాగుంది, మహాలక్ష్మి పీఠ అంట, బాగుంది లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ మళ్ళీ డబల్ రోడ్ వచ్చింది చూడండి, రోడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం బిల్డింగ్లు ఉన్నాయి. కాకపోతే అంతగా లేవు అనమాట. అక్కడక్కడ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, అక్కడక్కడ కడుతున్నారు. ఇంకా మనకి పికప్ పాయింట్ వచ్చేసి ఒకటిన్నర కిలోమీటర్ ఉంది, దగ్గరికి వచ్చేసామన్నమాట. కాకపోతే ఈ రోడ్డు డెడ్ ఎండ్ లెఫ్ట్ తీసుకుంటే ముందరికైతే వెళ్ళాలి. నేను మనకి టైం ఇంకా ఇప్పుడు పది గంటల పది నిమిషాలు అనమాట. పదకొండున్నరకి పికప్ టైం కాబట్టి నేను ఇంకా ఇక్కడే ఎక్కడన్నా ఒక నీడ చూసుకొని, చెట్టు నీడ చూసుకొని ఇక్కడే ఆపుకుంటాను. చూసుకొని ఇంకొక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు ఉందనగా నేను పికప్ పాయింట్కి అయితే వెళ్తాను. ఇంకా తొందరగానే వెళ్ళి అక్కడైతే ఏం చేయాలి, అందుకని ఇక్కడే ఎక్కడన్నా ఇక్కడ చెట్టు నీడ అయితే బాగుంది, ఇక్కడ ఆపుకుంటాను. ఈ కానగ చెట్లు ఎక్కడుంటే అక్కడ చల్లగా ఉంటుంది, అందుకని నేను ఇక్కడ ఆపుకుంటున్నాను. బయట లొకేషన్ చూతురు రండి. చూడండి చుట్టుపక్కల అయితే నేను చూపిస్తాను ఎలా ఉందో. ఇక్కడంతా మొత్తం అడవులు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. అక్కడ ఇటు సైడ్ కూడా మొత్తం అడవులు, అక్కడ ముందర అయితే కొండలు అయితే కనిపిస్తున్నాయి. అక్కడ అటు సైడ్ అయితే కొండలు అవన్నీ కనిపిస్తున్నాయి. కాకపోతే మాన్లన్నీ అడ్డం ఉన్నాయి కాబట్టి ఏం చేయలేము. ఇక్కడ కూడా చూడండి మొత్తం అంతా పొలాల మాదిరి ఉన్నాయి. ఇక్కడ పొలాలు అడవుల మాదిరి ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.